బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ ఈ మాట అంటున్నాడు చూడండి. 3వ అధ్యాయము 6వ వచనం చూడండి ఒకసారి.
అయితే
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వలన
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు.
తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. మరియు
ఇల్లు ఆగండి, చాలు చాలు. ఇల్లు కట్టేవాడు చాలా అందంగా కట్టుకోవాలని ఆశపడతాడు. మన ప్రభువు కూడా ఇల్లుని అందంగా కట్టాలని ఆశపడుతున్నాడు. మన ప్రభువుకి ఇష్టమైనటువంటి ఇల్లు ఎవరు అంటే మనమే.
మనమే.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మన ప్రభువుకి ఇష్టమైనటువంటి ఇల్లు విజయరత్నం గారే. అందుకే ఆయన అందంగా కట్టుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అందంగా కట్టడమే కాదు, వారిని ఒక ఉన్నతమైనటువంటి సాక్షిగా ఈ నగరంలో వాడుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది సాక్ష్యాలు చెప్తుంటే ఇటువంటి సాక్ష్యం మన కోసం చెప్పేవారు దొరుకుతారా అని చాలా మంది సేవకులు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ గారు అంతేనండి, చాలా మంది ఇలా ఆలోచన చేస్తూ ఉంటారు. ఎందుకంటే అటువంటి సాక్ష్యం పొందుకునే వారు చాలా తక్కువగా, అరుదుగా ఉంటారు. చాలా అరుదండి. కానీ దైవజనులు చాలా మంచి పేరును సంపాదించుకున్నారు. ఒకసారి ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం తీయండి. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము. ఆ అందానికి కారణం ప్రభువు చాలా చక్కగా 8వ అధ్యాయంలో మొదటి మాట 2వ లైన్లో చెప్తారు చూడండి.
జ్ఞానులతో సమానులైన
మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిస్తుందంట. హల్లెలూయా. ఒకడు మోకరించి ప్రార్థన చేస్తే మోకాళ్ళు నల్లబడితే ముఖం తెల్లబడుతుందంట. మరి మీ అందరి కోసం ఆయన ఎంత ప్రార్థన చేశారో, ఎంత ప్రార్థనా పరుడు ఆయన. ఆ ప్రార్థన ఆయన ముఖాన్ని తేజస్సుతో నింపేసింది. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన నలిగిపోయారండి. ఎన్నో ఇప్పుడు ఎవరో సహోదరులు చెప్తున్నారు, ఐసీయూని ఎక్కడ ఏర్పాటు చేశారంట? వారి ఇంట్లోనే ఏర్పాటు చేశారంట. వారి ఇంటిలో ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి తెలుసండి? ఇంకా రక్షించబడలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా దేవుని మందిరానికి వస్తున్నారు కానీ లోక సంబంధమైనటువంటి పాపాన్ని విడిచిపెట్టకుండా ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా దైవజనులైనటువంటి విజయరత్నం గారిని దగ్గరగా చూడాలి. దగ్గరగా చూసి, అయ్యో ఈ శిక్ష మా మీదకి రావాల్సింది, కానీ ఆ శిక్ష మా దైవజనుల మీదకి ప్రభువు పంపించారు అని గ్రహించి వారైనా ఇప్పుడే వారు రక్షణలోకి వస్తారని, ఇదే మంచి అనుకూలమైన సమయం అని వారి యొక్క శరీరానికి లేక వారు ఉన్నటువంటి ఆ స్థితిని గమనించుకోవడానికి వారు వారి ఇంటిలోనే ఏమి ఏర్పాటు చేశారు తెలుసండి? ఒక ఆక్సిజన్ సిలిండర్ ఏర్పాటు చేసి డయాలసిస్ కూడా అక్కడే జరిగిస్తూ చాలా అది చెప్పుకోవడానికి కూడా మనం చాలా మంది అసలు మనకే ఆ ప్రమాదం సంభవించింది అనుకోండి, మనం ఉండగలమా? కానీ దైవజనులు ఎన్నో ఆటంకాలను తట్టుకుంటూ దాన్ని కూడా మన మధ్యలో ఉండి చూపించారనమాట. ఇదిగో ఒకవేళ మీకు కానీ ఇటువంటి శ్రమ వస్తే ఖచ్చితంగా దీన్ని మీరు తట్టుకోలేరు, అందుకే ఆ శ్రమని ప్రభు నా మీదకి పంపించారని చెప్పడానికి ఒక సాక్షిగా ఆయన నిలబెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజానికి ఆయన కింద పేరు మీద క్రీస్తు శేషులు పాస్టర్ కెల్లా విజయరత్న గారు అన్నారు. నిజానికి ఆయన క్రీస్తు శేషులు కాదు, సాక్షి శేషులు. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘముల వలె, గట్టిగా చెప్పండి, మనల్ని ఆవరించి ఉన్నందున మనం కూడా సులువుగా చిక్కులు పెట్టే పాపాలన్నింటిని విడిచిపెట్టి విశ్వాసమును కర్త దానిని కొనసాగించినటువంటి ఆయన వైపు చూస్తూ మన ముందు ఉంచబడినటువంటి పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదుముగాక. హల్లెలూయా. ఆయన కూడా అలా పరిగెట్టారండి. ఆయన పరిగెట్టడమే కాదు, ఆయన లేకపోయినప్పటికీ మనం కూడా ఒకరోజు ఆయన చూస్తాం.
ఆమేన్.
అయితే విశ్వాసులారా, యెరూషలేము ప్రార్థనా మందిరపు విశ్వాసులారా, మీరు చాలా జాగ్రత్తగా ఈ మాటని గమనించాలి. ఆయన మనకంటే ముందుగా వెళ్ళారు. అయితే బాగా వినండి, మీ అందరి కోసం ఆయన ప్రభు సన్నిధిలో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళకముందే మీ కొరకు సాక్ష్యం చెప్పడానికి సిద్ధమైనటువంటి ఆ దైవజనుల యొక్క సాక్ష్యాన్ని కోల్పోకుండా, ఆ యొక్క సాక్ష్యాన్ని దెబ్బతీయకుండా మీ జీవితాన్ని మీరు తుదముట్టించేంత వరకు అద్భుతమైనటువంటి సాధనాలుగా మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే మీరు అటువంటి సాధనాలుగా మార్చబడతారో, నేను చెప్తున్నాను వినండి, ఆయన ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు మీకోసం కూడా వారు సాక్ష్యాన్ని ఇస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కొండంతా సాక్ష్యం ఇస్తుంది, ఈ గ్రామం అంతా, మునగాడ ప్రాంతం అంతా సాక్ష్యం ఇస్తుంది. ఇప్పుడు ఆ ప్రాంతమే సాక్ష్యం ఇవ్వడం కాదు, ఆయన త్వరలో రాబోతున్నాడు. బూరధ్వనితో ఆయన రాబోతున్నాడు. ఆయన మధ్యాకాశంలో మనం అందరం కలవబోతున్నాం. అప్పుడు ఖచ్చితంగా మనందరం కూడా ఆయనతో పాటు కలిసి ఒక సాక్షులుగా నిలవబడతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి ఒకసారి కీర్తనాకారుడు చెప్తాడు. కీర్తనాకారుడు 89వ కీర్తన,
మరణము చూడక
ఆ మరణం చూడక బ్రతుకునరుడు ఎవ్వరు లేరు,
ఎవడును లేడు.
పాతాళ వశము
పాతాళము వశము కాకుండా వాడు ఎవరు కూడా ఈ లోకంలో లేరండి.
కాకుండా.
ఖచ్చితంగా మరణం అనేది ఖచ్చితంగా సంభవిస్తుంది. నేను మరణించను అన్నవాడు ఎవరైనా ఉంటే చెప్పండి, నాకు 1 కోటి రూపాయలు రాస్తుంది, అది రాసి ఉచితంగా ఇస్తాను.
ఎవరు ఉన్నారా? లేరండి. మాట్లాడుతున్న నేను కావచ్చు, వింటున్న మీరు కావచ్చు, ఈ శబ్ద తరంగాల ద్వారా బయటికి ఎవరైనా ఒకవేళ వింటున్న వారు మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరణం నుండి తప్పించే నరుడెప్పుడు కూడా లేడు. అయితే నీ ప్రాణానికి మాత్రం తప్పించే, లేక నీ ఆత్మను తప్పించే ఒక ఏకైక సృష్టికర్త ఉన్నారు. ఆయన నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపడతాం. ఆయన అంగీకరించారు కాబట్టి దైవజనులు కెల్లా విజయ రత్నం గారు అద్భుతమైనటువంటి పరిచర్య ఈ ప్రాంతం జరిగించారు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ఏడ్చింది లేదండి. ఆయన నిజానికి చనిపోలే, ప్రతి ఒక్క హృదయంలో కూడా ఆయన ఉన్నారు. హల్లెలూయా. ఆయన ఉన్నారండి. ఏ విధంగా ఉన్నారంటే గొప్ప సాక్ష్యంగా ఉన్నారు. మంచం కింద దూరిపోయేవారంట చిన్నపిల్లలైనటువంటి వారు. ఎంత సాక్ష్యం అండి. సైకిల్ మీద వస్తుంటే అమ్మో ఆయన వస్తుంటే మేము ఉండం అంటే ఆ సమయం నుంచి కూడా దాదాపు 32-33 సంవత్సరాల పరిచర్య గొప్పగా జరిగించారు ఈ ప్రాంతంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వారి కుటుంబం కొరకు మీరు నిత్యము ప్రార్థన చేయాలి. వారి కుటుంబం ఆదరణ పొందాలి. అంతేకాదు వారి కుటుంబంలో వారి యొక్క పెద్ద కుమారుడు ప్రసాద్ గారు, వరప్రసాద్ గారిని మీరు ఇంకాస్త ముందుకు సాగేటటువంటి మాటల చేత, లేక వారిని మీరు ఆర్థికంగా కాదు కానీ మీ ప్రార్థనతో వారిని ముందుకు కొనసాగడానికి, ఇప్పుడు ఇంతవరకు పరిచర్య చేసినటువంటి పరిచర్య కన్నా, దైవజనులు విడిచిపెట్టినటువంటి పరిచర్య కన్నా ఘనమైనటువంటి పరిచర్య వారు చేయులాగిన మీ ప్రార్థన సహకారం వారికి ఎప్పుడు కూడా అందించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే అటువంటి సహాయ సహకారాలు అందిస్తారో వారి నిమిత్తం ఖచ్చితంగా దైవజనులు దేవుని ఎదుట సాక్ష్యాన్ని ఇస్తారు. హల్లెలూయా. ఆయన విడిచిపెట్టినటువంటి సంఘాన్ని ఎంత మాత్రము వారు విడిచిపెట్టరు. దైవజనులు విడిచిపెట్టచ్చు కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టనే విడిచిపెట్టడు. మనుషులకు అసాధ్యం, దేవునికి మాత్రం సమస్తము సాధ్యమే. ఆయన సమస్తము సాధ్యము చేసేటటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన్ని మనం మన ముందు పెట్టి నడుద్దాం. ప్రార్థన ఆత్మను మనలో నింపుకుందాం. ఆ ప్రార్థన వినే దేవుడికి ప్రార్థనని సమర్పిద్దాం. విన్నటువంటి దేవుడు ఆ ప్రార్థన ద్వారా మనకి జవాబులు పొందుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంతవరకు జరిగిన సంఘ పరిచర్యలు ఒక ఎత్తు అయితే, ఇకపై జరగబోతున్నటువంటి సంఘ పరిచర్యలు ఇంకా ఘనంగా జరగాలని ఆశిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా.
హల్లెలూయా.
ఆఖరికి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబంలో దైవజనులు, అభిషిక్తులైన దైవజనులు చెప్పినటువంటి మాట, తల్లిగారికి భర్తగా ఉంటారన్నారు. నిజానికి మన ప్రభువు విడవబడినటువంటి ఆ కుటుంబానికి తండ్రిగా, అంటే కుమారులకు తండ్రిగా, కుమారుల యొక్క భార్యలకు ఒక మావగా, వారికి కలిగినటువంటి బిడ్డలకు ఒక తాతయ్యగా కూడా నా తండ్రి ఉండబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన కుటుంబానికే కాదు, విడవబడినటువంటి సంఘానికి ఆదరణకర్తగా కూడా ఉండబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడితే ఆయన నామం మహిమపరుద్దాం. కుటుంబానికే కాదు, సంఘానికి కూడా ఒక ఆదరణకర్తగా ఆయన ఉండబోతున్నాడు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఓదార్చబోతున్నాడు, ఎప్పటికప్పుడు మీకు దైవజనులు చెప్పినటువంటి మాటలను జ్ఞాపకం చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ దినం కొరకై మనం ఎదురు చూద్దాం. ప్రభు రాకడ ఒకవేళ ఆలస్యమైతే మనం ఇంకా ఘనమైనటువంటి సేవా పరిచర్యలో ముందు కొనసాగుదాం. నూతన ఆత్మలను రక్షిద్దాం, నూతన ఆత్మలను సంఘంలో నడిపిద్దాం. ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన పరిచర్య చేసి ఎంతోమంది, చాలామంది పేర్లు చెప్పారు. వారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, ఎంతమందిని సంఘంలో చేర్చారో నాకు తెలియదు. కానీ ఇకపై నూతన ఆత్మలతో ఈ మందిరము ఇరుకుగా మార్చబడునుగాక.
ఆమేన్.
ఇకపై ఈ మందిరము అనేకుల చేత చేర్చబడునుగాక.
ఆమేన్.
అనేకులు ఈ మందిరంలో గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పుదురుగాక.
ఆమేన్.
అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక.
ఆమేన్.
ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించు.